గారు వాళ్ళందరూ వేదిక దగ్గర రావాలి. ఆ టీచర్స్కి వాళ్ళకి మనం సత్కరించుకుందాం. మన కార్యక్రమ నిర్వాహకుల తరపున శ్రీనివాస్ గారి దగ్గర రావాలి. దాసరి శ్రీనివాస్ గారు, స్వరాజ్యలక్ష్మి గారు, అట్లా సామ్రాజ్యం గారు, చిలక శ్రీధర్ గారు వేదిక దగ్గర రండి. దేవి గారు, చిలక దేవి గారు వచ్చారా?
రండి. దాసరి శ్రీనివాసరావు గారు 3 సార్లు పిలిచినా లేకొట్లా రావాలి.
అట్లా పారేపల్లి రాజు గారు ఇక్కడ రావాలి. వేదిక దగ్గరికి వస్తే వాళ్ళకి మనం షీల్డ్ ఇచ్చుకుందాం.
చిలక శ్రీధర్, శ్రీధర్ ఇంకా నిర్వాహకులు పిలవండి.
ఇంకెవరు ఎవరు మన నిర్వాహకులు? చిలకా దేవి గారు వచ్చారా? రండి.
శ్రీధర్, శ్రీధర్ భార్య.
శ్రీధర్ గారు
రైట్, ఓకే బాబు.
వేదిక మీదకి ఉండండి.
ఎంపీపీ స్కూల్ ఖాజా బాబా మెమంటో కూడా ఇవ్వండి.
Next SKRP school.
okay,
SKRP school.
శాల్వా కూడా
SKRP
SKRP school ఎవరు?
ఇక్కడే.
ఆహా, okay.
Next SLM Chaitanya old Mangalagiri.
SLM Chaitanya 2 నిమిషాలు ఆగండి రా, ఇలా దిగనేయండి, పెద్ద గుంపు ఉంది మీది. బాలకృష్ణ గారు ఆడున్నారు. ఓల్డ్ mangalagiri ఎస్కేఆర్పియా? Okay, right, thank you. Next SKRP school రండి. రైట్, ఎస్కేఆర్పి అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, ఏ school?
SLM old Mangalagiri.
SLM old Mangalagiri. దిగండి, జెండా తీసుకొని రండి. ఆగండి రా, అక్కడ నిలబడండి రా, ఒక నిమిషం, ఒక నిమిషం నిలబడండి రా. ఈ ఫోటో తీయండి ముందు, నిలబడి. Okay, thank you, thank you. తప్పట్లంటే అరవడమేనా? Okay, గట్టిగా. నెక్స్ట్ ఏ స్కూల్ మాస్టారు? నెక్స్ట్ కేరళ మోడల్ స్కూల్ రెడీగా ఉండాలి. Right right, thank you. మీరు ఇటు దిగండి రా, మీరందరూ ఇటు దిగండి. నేను ఊరక పెద్ద నోరు చిన్నదే, నేనైతే నా నోరు పెంచితే ఆగుతారు కదా. ఆయన మొత్తం ఆయనే ఆర్గనైజ్ చేసింది. ఓకే, కేరళ మోడల్ స్కూల్. అమ్మా సర్టిఫికేట్స్ ఇవ్వరా. అరే సౌమ్య, ఇవి సర్టిఫికేట్స్ ఇవ్వండి. కండవాలు కప్పారా? ఓకే, ఒకసారి నిలబడండి.
SS school.
ఓకే, ఈ ఫోటోలు కూడా వాళ్ళ స్కూల్కి పంపండి.
ఎస్ఏ స్కూల్ వచ్చేసేయాలి.
ఇదిగో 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 అవి ఆ కట్ట ఆ టీచర్కి, ఈ టీచర్కి. ఆ అమ్మాయి కూడా టీచరేనా? ఆ మధ్యలో అమ్మాయి టీచరా? స్టూడెంటా టీచరా? టీచర్వేనా తల్లి? Right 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 right. అరే ఎల్లమాకంటారు అందరూ, లాస్ట్లో మంచి డ్యాన్స్ ఉంది.
సో ఒక 5 minutes wait చేయండి ప్లీజ్, ఒక్క 5 minutes అండి, certificates ఇస్తున్నాను.
5 నిమిషాల్లో అయిపోద్ది, వెళ్ళొద్దు ఎవరు, ప్రైజ్ తీసుకున్న వాళ్ళు వెళ్ళకూడదు.
Next Vijetha high school. Vijetha high school.
Next Vijetha school,
اي والله
Vijetha school టీచర్లు.
فصله يا أخي تفوز تفوز والله خوش رقصه يا أخي دوس دوس عندي خوش فصله يا أخي تفوز تفوز والله خوش رقصه.
అరే చప్పట్లు కొట్టండి అందరూ.
حلو حلو زين مكانه حلو، decoration
SLM Dwaraka Nagar.
Next ఏ school?
ماله حلو، سوي رقصة ماشي ملو، فوق كله كامل كله، رفيجك طايح كتفه كان يهزه هز جاي من زامه والليل ميش في عبودي يا ولد شيء.
SLM school Dwaraka Nagar. ఎవరా మైక్ పెట్టింది ఎవరు? రే మైక్ అతను, అది మైక్ ఆపండి సార్ ఒకసారి. రైట్, ఒకసారి ఎస్ఎల్ఎం స్కూల్లో ఎక్కారు, ఆ పాట పెట్టండి. ఏం పాట అది? రఘుకుల తిలక, అదేగా వేసింది మీరు. Right, okay, thank you Vijetha school, thank you. Me participation ఇంకా పెరగాలి ఈసారికి. బాడీ అంతా కదిలించండి రా, ఆడండి కదండి, ప్రైజ్ తీసుకుంటే కూడా పలకాలి,
Aravinda. Aravinda.
ఎగరాలి ఎగరాలి. రైట్, ఎగరావు.
Aravinda high school.
అంటే నెక్స్ట్ అరవింద, అరవింద స్కూల్ రండి. ఓ అరవింద స్కూలా నువ్వు? Aravinda school.
College of pharmacy taluka ఎవరున్నారా? Nirmala college of pharmacy.
Siddhant, Chilaka Siddhant, Aravinda school. ఏడున్నాడు రైడు? దారా. ఓ వీడా? అరే రారా పైకి రా.
Nirmala college of pharmacy.
Right, next ఇంకా మిగిలిన వాళ్ళు సర్టిఫికేట్లు అందరికీ ఇచ్చేసినట్టు మొత్తం. Right, thank you. Right, చివరిగా మా ఎంగ తీసుకున్నా, ఫస్టే తీసుకున్నా, ఫస్టే మీరు రాగానే తీసుకున్నా. ఓకే, బాబా గారికైనా వీళ్ళిద్దరే కప్పండి. Thank you మాస్టారు, మీరు ఈ మూమెంట్లోకి నిలబడాలంతే. నేను చిల్డ్రన్ స్కూల్ అసోసియేషన్ మన వాళ్ళని కూడా పిలిచా, రాలయ్యాల. శాలువా కూడా కప్పండి. శంకర్రావు గారు ఆ కండవా కప్పండి.
ఇంకెవరు? శంకర గారు. ఎవరిద్దరు? ఆర్టిస్టులా? పొద్దునుంచి ఇప్పుడు దాకా హార్మోని వాయించిన వాళ్ళకా? అదేనా? ఎవరు వాళ్ళిద్దరు పేర్లేంటి? లక్ష్మణ గారు, నాగేశ్వరరావు గారు రండి, మీ ఇద్దరు రండి. ఉదయం నుంచి మీదే అసలు ఓపిక, రండి. తప్పట్లు కొట్టండి అమ్మ కాస్త. ఓకే ఆయన కూడా వేయండి సార్. అది రెండు ఈయనకే వేసారు మీరు. వేయండి. ఇంకేమైనా ఉన్నాయా? అంతే అయిపోయింది, మీ పని అయిపోయింది. ఓకే ఓకే రైట్. ఇంకెవరున్నారా? రాజుగారు రా, నువ్వు రా, ఫోటో లేకపోతే మేము రా, మా వాళ్ళు తీస్తారా. శాలువా వేసినంత మాత్రం డబ్బులు తక్కువ ఏం లేరా. Very good. ఇంకేమున్నారా? కృష్ణాంజనరావు గారు అంతా అయిపోయిందా? ఓకే, చేశారు వీళ్ళు ఉదయం నుంచి. ఉన్నాలే, ఇక్కడే ఉన్నాగా. తర్వాత లాస్ట్ పాట జయంబు నిశ్చయంబురా. కొడతారా? ఒక దెబ్బ కొడతారా లేదా? మూసేశారా? అయితే మళ్ళీ పాడేస్తాడు, పాడు.
ఓకే.
జయంబు నిశ్చయంబు. లక్ష్మణరావు అన్నాడు.
mangalagiriలో మహనీయుల పండుగ విజయవంతంగా అత్యద్భుతంగా జరిగినటువంటి సందర్భంగా
లక్ష్మణరావు అన్న స్టార్ట్ చేయి, అందరం పాడతాం.
ఆహాహా ఆహాహా జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా. ఏ నాటికైనా స్వార్థము నశించి తీరును, ఏ నాటికైనా స్వార్థము నశించి తీరును, ఏ రోజుకైనా సత్యమే జయించి తీరును, జయించి తీరును.
తీరును జయించి తీరును,
కష్టాల కోర్చుకున్ననే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా.
జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు గంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా.
విద్యార్థులంతా విజ్ఞానం సాధించాలి,
విద్యార్థులంతా విజ్ఞానం సాధించాలి.
విశాల దృష్టి తప్పకుండా బోధించాలి,
బోధించాలి.
పెద్దలను గౌరవించి
పూజించాలి, పూజించాలి.
జయము
నిశ్చయంబురా భయము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
కష్టాల కోర్చుకున్ననే సుఖాలు దక్కును,
సుఖాలు దక్కును.
కష్టాల
కోర్చుకున్ననే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును.
ఈ
లోకమందు సోదరులై ఉండకూడదు,
ఉండకూడదు.
పవిత్రమైన ఆశయాలు మరువకూడదు,
మరువకూడదు. జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
గృహాన్ని స్వర్గ సీమగా
చేయుము దేవా,
చేయుము దేవా.
గృహాన్ని స్వర్గ సీమగా చేయుము దేవా, చేయుము దేవా.
బీద సాదలాదరించు బుద్ధి
నొసగుమా,
బుద్ధి నొసగుమా.
జయమ్ము
నిశ్చయంబురా భయము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
గాఢాంధకారమలము కొన్న భీతి చెందకు,
గాఢాంధకారమలము కొన్న భీతి చెందకు.
సందేహపడక
వెలుగు చూపి సాగు ముందుకు, సాగు ముందుకు.
నిరాశలోన జీవితాన్ని కృంగదీయకు,
కృంగదీయకు. జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
పరాభవము కల్గునంచు పారిపోకుమోయ్,
పరాభవము కలుగునంచు పారిపోకుమోయ్.
జయమ్ము నిల్వరించు దాకా పోరి గెల్వవోయ్,
పోరి గెల్వవోయ్.
స్వతంత్ర యోధుడన్న పేరు నిల్వబెట్టవోయ్, నిల్వబెట్టవోయ్.
జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
జయము నిశ్చయమురా,
జయంబు నిశ్చయంబురా,
జయము నిశ్చయమురా,
జయంబు నిశ్చయంబురా,
జయము నిశ్చయమురా.
జై హింద్.
భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
మహనీయుల పండుగను mangalagiriలో స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా అనేక చోట్ల జరుపుతా ఉన్నా. మీరు కూడా వేరు వేరు చోట్ల జరపడానికి ప్రణాళిక రచించుకుందాం. అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.